Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని తన నివాసం జూబ్లీ హిల్స్లో కలవనున్న టీపీసీసీ నూతన అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్. ఉదయం పదకొండున్నర గంటలకు ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్కతో భేటీ కానున్న టీపీసీసీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్. అనంతరం నీటిపారుదల శాఖ మంత్రి, మాజీ పీసీసీ అధ్యక్షులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని బంజారా హిల్స్ నివాసంలో కలవనున్నారు. అనంతరం ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారిని కలవనున్నారు. అనంతరం పీసీసీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ అనంతరం హైదరాబాద్ గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో నాయకులను, కార్యకర్తలను కలవనున్న పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్.